Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి, టుడే సెషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విద్యార్థులకు, తెలుగు స్టేట్ విద్యార్థులకి ఒక డౌట్ వెంటాడుతుంది. అదేంటి అంటే category A, category B, category C అంటే NRI and all India quota. అసలు ఈ లింక్ ఎలా ఉంది అనేది ఒకటి. రెండు, డైరెక్ట్ కనెక్షన్ ఉందా అంటే ఇప్పుడు ఆల్ ఇండియా కోటాలో ఒక సీట్ వచ్చింది అనుకుందాం, అప్పుడు ఆటోమేటిక్గా ఆంధ్రప్రదేశ్లో కేటగిరీ ఏ సీట్ క్యాన్సిల్ అవుతుందా సార్, అదంతా కదే, లేదంటే తెలంగాణలో క్యాన్సిల్ అయిపోతుందా, ఇలాంటి డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి ఏంటి అంటే మేనేజ్మెంట్ కోటా మేము జాయిన్ మాకు కేటగిరీ ఏ వస్తుందా రాదా తెలియదు, డౌట్ ఉంది. సో ఇప్పుడు మేము మేనేజ్మెంట్ కోటా కూడా అప్లై చేసాం. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటాకు సీట్ వచ్చింది, మేము జాయిన్ అవుతున్నాం. మళ్ళీ మాకు కేటగిరీ ఏల సీట్ వస్తే మేము ఎలా వెళ్ళాలి అక్కడికి? ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా కేటగిరీ బి అంటే ఇయర్లీ 13-15 లక్షలు, ఓకే. బట్ కేటగిరీ ఏ తక్కువ ఫీజు. మాకు ఒకవేళ కేటగిరీ ఏల సీట్ వస్తే మేము అక్కడికి వెళ్తే మనీ ఏమన్నా లాస్ అవుతామా, దీని గురించి చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు, చాలామందికి డౌట్ ఉంది. సో సింపుల్ వేలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకు చూడండి, మీ డౌట్స్ చాలా వరకు క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు round 1 category A completed, Andhra Pradesh complete అయిపోయింది, తెలంగాణ కూడా కంప్లీట్ అయిపోయింది. రౌండ్ 1 కేటగిరీ ఏ అంటే కన్వీనర్ కోటా, అంటే తక్కువ ఫీజు తోటి కంప్లీట్ అవుతుంది. గవర్నమెంట్ అంటే వేలల్లో, ప్రైవేట్ అంటే 1,00,000 2 లక్షల వరకు అనుకోండి, తక్కువ ఫీజు తోటి అయిపోతుంది. ఇది convener quota. Round 1 counselling complete అయ్యింది. ఇప్పుడు రౌండ్ 2 కోసం ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు ఇద్దరు రౌండ్ 2 టార్గెట్. అయితే రౌండ్ 1లో సీట్ అలాట్ అయింది. ఇంకా వీళ్ళకి ఏ సమస్య లేదు. మీరు బి అని, సి అని, ఎన్ఆర్ఐ అని ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. హ్యాపీ విత్ కేటగిరీ ఏ అనుకోండి, మీరు మంచిగా తక్కువ డబ్బులతోటి నా mbbs కంప్లీట్ అవుతుంది సార్, we are very happy, ఇందులోనే నేను అప్గ్రేడ్ పెట్టుకుంటా బెటర్ కాలేజ్ కోసం అని అంటే వీళ్ళకి టెన్షన్ లేదు, ఇక డౌట్ లేదు. ఓకే, కేటగిరీ ఏది. అయితే కొద్ది మందికి కేటగిరీ ఏలో సీట్ వచ్చింది, కానీ they are not happy with least private college. వాళ్ళు బార్డర్లో కొంచెం పైన ఉన్నారు, వాళ్ళు not ready to continue with least private college category A. వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఆ పేరెంట్స్ డాక్టర్స్ కావచ్చు, లేదంటే వాళ్ళకి ఇంటికి వాళ్ళు అనుకున్న కాలేజీలోనే చదివిద్దామని డిసైడ్ అయ్యారు. మనీ ఫినాన్షియల్గా వెల్ సెటిల్డ్ వాళ్ళు. వీళ్ళకు కూడా టెన్షన్ లేదు. ఎందుకు టెన్షన్ లేదు అంటే వీళ్ళకు డబ్బులు మనీ అరేంజ్ చేసుకోగలరు. సో మంచి టాప్ ప్రైవేట్ కాలేజీలో సీట్ తెచ్చుకోవచ్చు వీళ్ళు మేనేజ్మెంట్ కోటాలో. వీళ్ళకి టాప్ ప్రైవేట్ ఎందుకు వస్తుంది అని అంటే వీళ్ళకు కేటగిరీ ఏలో వచ్చింది అంటే మంచి మార్కులు ఉన్నట్లే కదా. కానీ కేటగిరీ ఏలా నార్మల్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది. సో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే కేటగిరీ బిలా మంచి ప్రైవేట్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నారు. వీళ్ళకు కూడా సీట్ వస్తుంది, వెరీ హ్యాపీ, వీళ్ళకు కూడా డౌట్ లేదు.
వీళ్ళకు కూడా వీళ్ళకి మెరిట్ ఉంది, ఆ తర్వాత మనీ కూడా అరేంజ్ అవుతున్నాయి, వీళ్ళు అనుకున్న కాలేజీలో చదివిస్తున్నారు. ఓకే, వీళ్ళకి డౌట్ లేదు. ఇప్పుడు ప్రాబ్లం అంతా ఇది. ఇక్కడ ఈ కేసు గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. కేటగిరీ ఏల సీట్ రాలేదు వీళ్ళకు, కేటగిరీ ఏల సీట్ రాలేదు. ఓకే, కేటగిరీ ఏల సీట్ రాలేదు. ఓకే, ఆ కేటగిరీ ఏలో వీళ్ళకు సీట్ రాలేదు. Waiting for next rounds. Many students have tension about seat. Sir seat వస్తుందా రాదా కేటగిరీ ఏలా? కేటగిరీ బిలా ట్రై చేద్దామంటే మేము అప్పు తీసుకొని రావాల్సి వస్తుంది, చాలా కష్టం అవుతుంది. బట్ ఇయర్ కూడా వేస్ట్ చేసుకోవాలనుకోవట్లేదు. మా టార్గెట్ వచ్చేసి కేటగిరీ ఏనే, కానీ ఏదో అప్పులో ఏదో కష్టపడి కేటగిరీ బిలో ట్రై చేస్తున్నాము, అప్లై చేసాము అంటున్నారు. అంటే వీళ్ళకి ఏది ఇష్టము? కేటగిరీ ఏనే ఇష్టము. వీళ్ళ పాసిబిలిటీస్ చెప్తా. సీట్ not allotted గురించి ఇగో అదే తీసుకున్నా, category A not allotted seat, seat రాని వాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటా, తెలంగాణ తీసుకుంటా. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ సీట్ రాని వాళ్ళు category B MBBS seat allot అయ్యింది. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళకు కేటగిరీ ఏలో వస్తుందో రాదో డౌట్ తోటి కేటగిరీ బీసీ అప్లై చేశారు, సీట్ అలాట్ అయ్యింది. కొద్ది ఆంధ్రప్రదేశ్లో ఒక ఎక్సలెంట్ బెనిఫిట్ ఏంటంటే నువ్వు జాయిన్ కాకుండా సెకండ్ రౌండ్కి ఎలిజిబుల్ మేనేజ్మెంట్ కోటాల కేటగిరీ బీలా. సో అందుకని కొద్దిమంది జాయిన్ అయ్యారు, కొద్దిమంది జాయిన్ అవ్వలేదు. Even though they are eligible for second round ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ అయినా ఏమైనా సరే సెకండ్ రౌండ్కి eligible. If not join also they will give permission for second round. So Andhra Pradesh వాళ్ళకి అంత టెన్షన్ లేదు ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు. ఎందుకు అంటే వాళ్ళు కేటగిరీ ఏ కోసం ఎదురు చూస్తున్నారు, ఇప్పుడు ఎందుకు జాయిన్ కావడం, నేను సెకండ్ రౌండ్ చూసుకుంటా అని అనుకుంటున్నారు అనమాట. బట్ రిజిస్ట్రేషన్ మాత్రం చేసుకోవాలి, చేసుకున్నారు ఆల్రెడీ. ఓకే, ఇది కేటగిరీ బి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ప్రాబ్లం లేదు. తెలంగాణ వాళ్ళకి ప్రాబ్లం ఇప్పుడు ఎలా అంటే తెలంగాణ వాళ్ళు కూడా కేటగిరీ బీసీ అప్లై చేసుకున్నారు, MBBS సీట్ అలాట్ అయ్యింది, ఈరోజే రిజల్ట్ వచ్చింది. ఏది మేనేజ్మెంట్ కోటాల. If you not join then you are out from category B. ఇది రూల్ అనమాట. ఇది తెలంగాణ విద్యార్థులకు చాలా టెన్షన్ అయింది. ఎందుకు అంటే వీళ్ళకేమో కేటగిరీ ఏ కావాలి, కానీ కేటగిరీ బి కూడా ట్రై చేసేసరికి సీట్ వచ్చింది. ఇప్పుడు వీళ్ళు జాయిన్ అయితేనే కేటగిరీ బి కంటిన్యూ అవుతుంది సెకండ్ రౌండ్కి. సో వీళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఇది కేటగిరీ బి MBBS. సార్ ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, మేము కేటగిరీ బి జాయిన్ అవుతున్నాం, ఒకవేళ మాకు కేటగిరీ ఏలా సీట్ వస్తే షిఫ్ట్ అవ్వచ్చు అంటే అవ్వచ్చు. ఆ పాసిబిలిటీసే చెప్తాను నేను. ఎగ్జిట్ ఇక్కడ ఎగ్జిట్ అయ్యి ఇక్కడ అవ్వచ్చు. ఆ నెక్స్ట్ ఇంకొక కేసు bds గురించి వద్దాం. తెలంగాణ విద్యార్థులకు, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు bds నోటిఫికేషన్ రాలేదు, వస్తుంది కొద్ది రోజుల్లో. తెలంగాణ విద్యార్థులకు category A BDS seat allotment కూడా జరిగిపోయింది రౌండ్ 1. Telangana Kaloji Narayana Rao university fast fast చేస్తుంది. వీళ్ళ డ్రీమ్ కూడా ఏంటి, వీళ్ళ కేటగిరీ ఏ bds వచ్చింది, వీళ్ళ డ్రీమ్ ఏంటి, ఇక్కడ mbbs వస్తే వెళ్ళిపోదామని.
ఎస్, వెళ్ళిపోవచ్చు. bdsలో జాయిన్ అవ్వాలి ఖచ్చితంగా. ప్రాబ్లం ఏంటంటే బీ సీట్ అలాట్ అయింది కదా, జాయిన్ అవ్వాలి. If you not join you are out from the counselling category A. ఇది bds గురించి ఇది. ఓకే, వీళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు. జాయిన్ అవుతుంటే డౌట్ ఏంటంటే, సార్ మేము ఇక్కడ జాయిన్ అవుతాం, ఎందుకంటే ఇక్కడ సెకండ్ రౌండ్ కూడా మేము చూస్తాం, కానీ అంత లోపల ఇక్కడ మనకు mbbs కేటగిరీ ఏ వస్తే షిఫ్ట్ కావచ్చు అంటే కావచ్చు, ఇక్కడ ఎగ్జిట్ అయ్యి అక్కడ జాయిన్ అవ్వాలి. సో ఇక్కడ doubt clear. Next category BC BDS allotment జరిగింది. ఇది bds గురించే, ఇది ఓన్లీ bds గురించి. తెలంగాణ కొద్దిమందికి మేనేజ్మెంట్లో జాయిన్ అయ్యారు bds. ఇక్కడ కూడా మేనేజ్మెంట్లో జాయిన్ కాలేదనుకోండి, మీరు కౌన్సిలింగ్ నుంచి వెళ్ళిపోతారనమాట. అందుకని వీళ్ళు ఏం చేస్తున్నారు, bdsలో జాయిన్ అవుతున్నారు. వీళ్ళ టార్గెట్ ఏంది సార్, కేటగిరీ ఏ bds వచ్చినా, కేటగిరీ ఏ mbbs వచ్చినా మేము షిఫ్ట్ కావచ్చా సార్, ఎందుకంటే ఇది మాది మేనేజ్మెంట్ కోటా కదా అని అంటున్నారు. ఎస్, షిఫ్ట్ కావచ్చు. మీరు ఈ సీట్ క్యాన్సిల్ చేసుకొని షిఫ్ట్ కావచ్చు. ఎప్పుడు క్యాన్సిల్ చేసుకోవాలి ఎలా అనేది చెప్తాం మేము మీకు. ఫైనల్ కన్క్లూజన్ ఏంది అంటే, మీరు category B MBBS, category C MBBS join అయినా ఏల సీట్ వస్తే ఇక్కడ సీట్ క్యాన్సిల్ చేసుకొని జాయిన్ అవ్వచ్చు, కానీ ఇక్కడ ఎగ్జిట్ కావాలి, ఎగ్జిట్ డేట్ లోపలనే ఎగ్జిట్ కావాలి, అది ప్రాబ్లం అనమాట. bds కూడా అంతే, మీరు మేనేజ్మెంట్లో జాయిన్ అయినా కేటగిరీ ఏలో జాయిన్ అయినా మీకు ఒకవేళ bdsకి mbbs సీట్ వస్తే ఈ bds క్యాన్సిల్ చేసుకుని ఇవతల షిఫ్ట్ కావచ్చు, కానీ ఇక్కడ ఎగ్జిట్ కావాలి. ఓకే, ఆ పాయింట్ చెప్తా మీకు. If you get seat in category A MBBS, మీకు mbbsలో సీట్ వచ్చింది రౌండ్ టూలో సీట్ వచ్చింది, వస్తే you can join in category A C mbbsలో join అవ్వచ్చు. కానీ కండిషన్ ఏంది, but after exit in category B and C, అంటే మీరు ఎక్కడన్నా bds కానీ తర్వాత కేటగిరీ బి కేటగిరీ సి కానీ జాయిన్ అయ్యి ఉండింటే అది క్యాన్సిల్ చేసుకోవాలి. క్యాన్సిల్ చేసుకొనే మీరు కేటగిరీ ఏ mbbsలో జాయిన్ అవ్వచ్చు రౌండ్ 2లో, ఎవ్వరూ అబ్జెక్షన్ చెయ్యరు. కాకపోతే ఈ ఎగ్జిట్ డేట్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జిట్ డేట్ మీకు కలిసి రావాలన్నమాట. ఆ ఎగ్జిట్ డేట్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయ్యి అప్పుడు మీకు ఇక్కడ సీట్ ఉండాలి, అప్పుడు పాసిబుల్ అవుతుంది. ఎట్ ఏ టైం ఒక స్టూడెంట్ మేనేజ్మెంట్ కోటాల సీటుని బ్లాక్ చేయడము, కేటగిరీ ఏ సీటుని బ్లాక్ చేయడం పాసిబుల్ కాదనమాట. ఒకటి క్యాన్సిల్ చేసుకుంటేనే ఇంకొకటి పాసిబుల్ అవుతుంది. ఓకే, ఇది మీ డౌట్ ఏంటంటే, సరే ఎగ్జిట్ డేట్ అనేది వెరీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎగ్జిట్ డేట్ చాలా చాలా ఇంపార్టెంట్, చూస్తూ ఉండాలి మీరు వెబ్సైట్లో. If you face any problem, అంటే ఈరోజు ఎగ్జిట్ డేట్ వచ్చింది, ఈరోజే లాస్ట్ ఎగ్జిట్ డేట్, రేపు రౌండ్ 2 mbbs result వచ్చింది, నేనేం చేసినా భయపడి ఎగ్జిట్ కాలేదు. మరి రేపు నాకు mbbs సీట్ వస్తే నేను కేటగిరీ ఏ mbbs జాయిన్ కావాలి కదా, నా డ్రీమ్ కదా, నా దగ్గర డబ్బులు లేవు, ఇక్కడనేమో ఫ్రీ వస్తుంది, ఇప్పుడు నేనేమో ఎగ్జిట్ కాలేదు కదా, అలాంటి సిచ్యువేషన్లు ఎలా చేయాలి అంటే one and only one solution, go to university. ఇంకా ఎవరు ఏం చెప్పినా మీరు దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వకండి. మీరు యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళ ముందర పెట్టండి సిచ్యువేషన్, నాకు రౌండ్ 2లో వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి అని. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో అలాంటి సిచ్యువేషన్ లేదు. మీరు కేటగిరీ బిలో సీట్ బ్లాక్ చేసుకుంటే మీకు కేటగిరీ ఏలో రిజల్టే ఇవ్వట్లేదు వాళ్ళు. Okay, any adjustment. Final conclusion ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం అవుతాయి. యాక్చువల్లీ ఈ ప్రాబ్లం రానియకుండా వాళ్ళే చూసుకోవాలి, యూనివర్సిటీ వాళ్ళే, అక్కడ ఎన్టీఆర్ కానీ ఇక్కడ కాళోజీ నారాయణరావు వాళ్ళు కానీ. కానీ ఈ లేట్ కౌన్సిలింగ్ వల్ల మొత్తం హరీబరీ అవుతుంది. ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే ఎగ్జిట్ డేట్ అయిపోయినాక నాకు రౌండ్ 2 mbbs వస్తే నేను ఏం చేయాలి అంటే డైరెక్ట్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళండి. ఇది మీరు మాకు ముందు ఇవ్వలేరు అవకాశము, సో ఇప్పుడు మాకు సొల్యూషన్ ఇవ్వండి, మా దగ్గర రూపాయి లేవు, మేము అప్పో సొప్పో మాకు ఇక్కడ సీట్ వచ్చినాక మేము ఇక్కడ డబ్బులు ఎందుకు కడతాము అనే రకంగా రిక్వెస్ట్గా మాట్లాడండి. ఓకే, మీ అడగండి, వాళ్ళకి ఆ రైట్ ఉంటుంది, అడ్జస్ట్మెంట్ చేసే రైట్ ఉంటుంది. ఎందుకంటే ఇదంతా స్ట్రే వేకెన్సీ రౌండ్ కంటే ముందే జరుగుతుంది. ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు వచ్చేసరికి ఎగ్జిట్ అనేది ఉండదు. ఇక స్ట్రే వేకెన్సీ రౌండ్ కంటే ముందే జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, అడ్జస్ట్ చేసే చాయిస్ వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే ఏమైనా మిగిలినాయి అనుకోండి స్ట్రే వేకెన్సీ రౌండ్లో పెడతారనమాట. అప్పుడు ఎవరు రెడీ అవుతారు జాయిన్ కావడానికి, క్యూలు ఉంటారు అప్పుడు ఆల్రెడీ. సో యూనివర్సిటీ వాళ్ళు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, వేరే ఆప్షన్ లేదు. ఓకే, ఇది ఒకటి. ఇంకొకటి ఇక్కడ చూడండి, ఈ పాయింట్ ఇచ్చాను, for stray vacancy round no exit option కాబట్టి యూనివర్సిటీ వాళ్ళకు కూడా ముందర ఒక రౌండ్ ఉంది. సో నేను ఈ అడ్జస్ట్మెంట్ చేస్తా, నేను ఇక్కడ ఉన్న పిల్లగాన్ని తీసుకొని ఈ కేటగిరీ ఏలో ఇస్తే ఇక్కడ బీలో వేకెన్సీ అవుతుంది కదా, సో నేను వేరే వాడిని తెచ్చి ఇక్కడ ఫిల్ చేసుకోవచ్చు కదా అనే పాసిబిలిటీ ఉంటుంది. ఇది ఇన్నర్గా జరుగుతుంది. అఫీషియల్గా నోటిఫికేషన్లా ఎగ్జిట్ అయిన తర్వాత కూడా మీరు వచ్చి కేటగిరీ రౌండ్ 2లో జాయిన్ అవ్వచ్చు అని మాత్రం చెప్పరు. ఈ స్పెషల్ కేసెస్ అనేవి ఇన్నర్గా జరుగుతాయి. ఆల్రెడీ ఇటువంటి వాటి గురించి తెలుసుకునే చెప్తున్నాను నేను. సో ఇదంతా ఇన్నర్ ఫైట్ అనమాట మీకు. ఓకే, బీలో జాయిన్ అయ్యారు, ఎగ్జిట్ డేట్ అయిపోయింది, ఇక్కడ సీట్ వచ్చింది అంటే మీరు ఇక్కడ అడగాల్సిందే వాళ్ళు. లేదు మీకు ఇక్కడ చెప్తారు క్లియర్గా, మీరు ఇక్కడ సీట్ ఉందంటే ఇక్కడ మీకు ఛాన్స్ ఉండదని ఆంధ్రప్రదేశ్లో అలా చెప్పారు. తెలంగాణ విద్యార్థులకు చెప్తున్నా ఈ పాయింట్. సో ఇలా ఉంటే మీరు డైరెక్ట్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళండి. Next counselling process full confusion ఉంటుంది. మీరు పేరెంట్స్ స్టూడెంట్స్కి అందరికీ ఫస్ట్ టైం కదా, ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. మనకు mbbs సీట్ కోసము, bds సీట్ కోసము మొత్తం 3 రకాలు ఉంటుంది. ఒకటి ఆల్ ఇండియా కోటా. ఒక పేరెంట్ అడిగాడు, ఆ పేరెంట్ డౌట్ తోటే నేను ఇది చేస్తున్నా. ఈ పేరెంట్ ఏమడిగాడు అంటే, నాకు ఆల్ ఇండియా కోటాలో ఒక కాలేజ్లో సీట్ వచ్చింది వేరే ఎక్కడో స్టేట్లో, ఇప్పుడు నాకు ఆంధ్రప్రదేశ్లో నాకు ఒక కాలేజ్లో సీట్ వచ్చింది, ఇప్పుడు ఇది ఇక్కడ వస్తే అది ఆటోమేటిక్గా వాళ్ళు క్యాన్సిల్ చేస్తారా సార్ అని అన్నారు. అంటే నేను చెప్పాను అది ఇది వేరు, ఆల్ ఇండియా కోటా వద్దనుకుంటే అక్కడ సపరేట్గా ఎగ్జిట్ ఆప్షన్ పెట్టుకొని చెయ్యాలి, మీరు ఇక్కడ ఎగ్జిట్ కావాలంటే ఇక్కడ వీళ్ళకి చెప్పాలి, అది ఇది ఒకటి కాదు అని చెప్పాను అనమాట. ఇలా కొద్దిమంది పేరెంట్స్కి డౌట్ ఉండి చెప్తున్నా, ఆల్ ఇండియా కోటా ఇది సపరేట్. తర్వాత స్టేట్ కోటా ఇది సపరేట్, రెండు సపరేట్ సపరేట్. మీరు ఇక్కడ సీట్ వద్దనుకుంటే వాళ్ళకి చెప్పాలి, స్టేట్ వాళ్ళకు. ఇక్కడ సీట్ వద్దనుకుంటే ఆల్ ఇండియా కోటా వాళ్ళకి చెప్పాలి. అంతేగాని మీరు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రెండిట్లా బ్లాక్ చేస్తామంటే పాసిబుల్ కాదు. ఆల్ ఇండియా కోటాలో వేరు, స్టేట్ కోటా వేరు కదా. ఆల్ ఇండియా కోటా సేమ్ ఎప్పుడంటే ఆల్ ఇండియా కోటాలో ఒక కాలేజీలో సీట్ వచ్చింది, మీరు ఏం చేసిండ్రు, రౌండ్ 2లో అప్గ్రేడ్ పెట్టుకున్నారు. ఆల్ ఇండియా కోటా ద్వారా ఇంకొక కాలేజ్ రావచ్చు. అంటే upgrade only all India quota to all India quota అవుతుంది. All India quota old college నుంచి ఫస్ట్ రౌండ్ కాలేజ్ నుంచి న్యూ రౌండ్ కాలేజీకి జరుగుతుంది. ఇది ఆల్ ఇండియా కోటా, ఇది ఒకటి అనమాట, సపరేట్ వింగ్ ఇది. ఓకే, దీని ప్రాసెస్ వేరే వాళ్ళు చూసుకుంటారు. సింపుల్, మీకు అర్థం కావడానికి చెప్తున్నా. If you not get in, ఇంకొకటి అండి, రౌండ్ 1 రౌండ్ 2లో సీట్ రాని వాళ్ళకు ఎగ్జిట్ ఆప్షన్ కనపడట్లేదు అని అడుగుతున్నారు. యాక్చువల్గా మీరు రౌండ్ 3కి వెబ్ ఆప్షన్స్ ఏమి ఇవ్వకుంటే మీకు ఆటోమేటిక్గా మీరు ఎగ్జిట్ అయిపోయినట్లే అని వాళ్ళు కాల్ చేసి మాట్లాడి చెప్తున్నారు. నా స్టూడెంట్సే కాల్ చేసి మాట్లాడి చెప్పారు. సో బట్ రౌండ్ 1 రౌండ్ 2లో సీట్ వస్తే మాత్రం మీరు ఎగ్జిట్ సపరేట్గా ఎగ్జిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది ఒకటి ఇన్ఫర్మేషన్. మీకు రౌండ్ 1 రాలేదు, రౌండ్ 2 రాలేదు అంటే రౌండ్ 3లో మీకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వకుంటే సరిపోతుంది. ఇది all India quota round 1 round 2 resignation గురించి. మీకు ఏమైనా డౌట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేయండి, వాళ్ళే చెప్తారు ఎంసీసీ వాళ్ళు. All India quota separate. State కోటాలో రెండు రకాలు ఉంటుంది మళ్ళీ. ఒకటి ఏంటి అంటే category A, category B and C. ఇదేమో ఫ్రీ. కేటగిరీ ఏ అనేది కన్వీనర్ కోటా ఫ్రీ, కాలేజీ కానీ ఎన్టీఆర్ యూనివర్సిటీ కానీ స్టేట్ అంటే. ఓకే, ఇది ఫ్రీ, అందరూ దీంట్లో రావాలని కోరుకుంటారు సీటు. కేటగిరీ బీసీ అంటే ఇది మేనేజ్మెంట్. దీనికి దీనికి కూడా డైరెక్ట్ లింక్ ఉండదు. ఇక్కడ సీట్ వచ్చింది, ఓకే, మీరు ఏం చేశారు, ఇక్కడ కూడా సీట్ వచ్చింది సార్, అప్పుడు ఆటోమేటిక్గా ఇది క్యాన్సిల్ అయిపోతుందేమో కదా సార్ ఇక్కడ సీట్ వస్తే, ఎందుకంటే ఒకటే యూనివర్సిటీ కదా కండక్ట్ చేసేది అనుకోకండి. దీనికి దీనికి కూడా డైరెక్ట్ లింక్ ఉండదు. ఇది డబ్బులు మనీ పాసిబుల్ అయిన వాళ్ళకు ఇది మెరిట్ ఉండాలి, మనీ ఉండాలి, రెండు. ఇది ఓన్లీ మెరిట్ ద్వారా మాత్రమే ఫిల్ చేస్తారు. ఇక్కడ సీట్ వద్దనుకుంటే ఈ రూట్లోనే మీరు వెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాలి. ఈ సీట్ అలాట్మెంట్ కూడా కేటగిరీ బి సపరేట్గా వచ్చింది, కేటగిరీ ఏ సపరేట్ వచ్చింది. మనకు సపరేట్ సపరేట్ వస్తుంది అంటే రెండింటికి డైరెక్ట్ కనెక్షన్ లేదు అని అర్థం. ఓకే, ఇందులోనే అప్గ్రేడ్ కావచ్చు. కేటగిరీ ఏలోనే ఒక కాలేజ్ నుంచి ఇంకో కాలేజ్కి అప్గ్రేడ్ కావచ్చు. ఇప్పుడు ఒక కాలేజ్లో సీట్ వచ్చింది ఫస్ట్ రౌండ్లో, ఇంకో కాలేజీలో సీట్ వచ్చింది సెకండ్ రౌండ్లో, అప్పుడు ఫస్ట్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. ఓకే, రౌండ్ టు రౌండ్ కేటగిరీలో అప్గ్రేడ్ జరుగుతుంది. ఓకేనా? అంటే A old college, category A new college, ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, upgrade only in category B to BTB only. Category B round 1లో ఒక కాలేజ్ వచ్చింది, మీరు సెకండ్ రౌండ్ నచ్చలేదు మీకు, సెకండ్ రౌండ్లో ఇంకో కాలేజ్, మీరు సెకండ్ రౌండ్లో ఇంకో కాలేజ్ వస్తుంది మీరు పెట్టుకునే దాన్ని బట్టి, అప్పుడు ఆటోమేటిక్గా ఈ కాలేజ్ క్యాన్సిల్ అవుతుంది కిందిది. సో ఓన్లీ ఇందులోనే అప్గ్రేడ్ పాసిబుల్ అవుతుంది, ఓన్లీ ఇందులోనే అప్గ్రేడ్ పాసిబుల్ అవుతుంది, ఓన్లీ ఇందులోనే అప్గ్రేడ్ పాసిబుల్ అవుతుంది. అంతేగాని దీనికి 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 లింక్ కలపకండి, లింక్ పెట్టకండి. ఓకేనా? ఇక్కడ సీట్ వస్తే ఆటోమేటిక్ ఇది క్యాన్సిల్ అవుతుందా సార్? ఇక్కడ సీట్ వస్తే ఆటోమేటిక్ ఇక్కడ వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుతుందా? ఇలా పెట్టుకోకండి, మీరు క్యాన్సిల్ చేసుకోవాలి సపరేట్గా. నెక్స్ట్ కేటగిరీ ఏలా mbbs మళ్ళీ bds కి సపరేట్ సపరేట్ సీట్ అలాట్మెంట్ ఉంటుంది. కేటగిరీ ఏలా ఆంధ్రప్రదేశ్లో bds నోటిఫికేషన్ ఇంకా రాలేదు, తెలంగాణలో bds నోటిఫికేషన్ సపరేట్గా వచ్చింది. ఇది ఒక చిన్న డౌట్ క్లారిఫికేషన్. ఓకే, సపరేట్గా వస్తుంది, అలాట్మెంట్ సీట్స్ కూడా సపరేట్గా ఉంటుంది కేటగిరీ ఏలా ఇది. Okay, in AP BDS notification welcome, in TG round 1 complete అయిపోయింది. కానీ కేటగిరీ బిలా mbbs bds ఒకటే నోటిఫికేషన్ ఉంటుంది, ఒకటే దాంట్లో ఈరోజు వచ్చింది. మేనేజ్మెంట్ కోటాలో mbbs bds రెండు కలిపి ఉంటాయి, బట్ కేటగిరీ ఏలా mbbs సపరేట్ bds సపరేట్గా ఫిల్ చేస్తారు. ఓకే, ఎగ్జిట్ ఆప్షన్ అన్నీ అలానే ఉంటాయి. Next, no direction between all India quota category A and category BC, no direct connection అది. Next in AP and Telangana seats అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి, సో కట్ ఆఫ్స్ డిక్రీజ్ అవుతాయి. ఓకే, ఇక్కడ అన్నాగౌరి కాలేజ్ అని, ఇక్కడ ఫాదర్ కొలంబో అని తెలంగాణలో, అండ్ రాజరాజేశ్వరి అని సీట్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి, సో కట్ ఆఫ్స్ తగ్గిపోతాయి. సో ఇది గుర్తుపెట్టుకోండి my dear students. Next ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒక పేరెంట్ డౌట్ అడిగాడు, వెబ్ ఆప్షన్స్ రౌండ్ 2లో పెట్టుకునేటప్పుడు అది ఏ కానీ బి కానీ సి కానీ ఎనీ కేటగిరీ ఏబిసి, ఒకవేళ మీరు ఇలా పెట్టారు ఫస్ట్ రౌండ్లో 1 నుంచి 13 వరకు పెడితే మీకు ఏమైంది, 6th college allot అయింది. సో 6th college allot అయింది. ఓకే, మీరు ఏం చేస్తారు, జనరల్గా ఏం చేస్తారు, సెకండ్ రౌండ్లో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకుంటే తెలంగాణలో సెకండ్ రౌండ్లో, ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఒకటేసారి వన్ టైం వెబ్ ఆప్షన్స్ ఉంటుంది. తెలంగాణలో చెప్తున్నా మళ్ళీ వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని అనుకుంటున్నారు. అయితే అందరూ ఏం చేస్తారు అంటే ఇది వచ్చిన కాలేజ్ పైనున్నాయి మాత్రమే పెడతారు, ఎందుకంటే ఇవి బెటర్ కదా అని. కానీ కొద్దిమంది పేరెంట్స్ సిచ్యువేషన్కి ఏమవుతుంది అంటే, సార్ నాకు తెలియక ఒక మంచి కాలేజీని నేను కింద పెట్టాను సార్, ఇప్పుడు దీన్ని తీసుకొని పైన పెట్టొచ్చా అని డౌట్ అనమాట. ఒక కొద్ది మందిది, మేము మాకు తెలియక మాకు దగ్గరున్న మంచి కాలేజీని నేను కింద పెట్టాను ఫస్ట్ రౌండ్లో, బట్ నాకు 6th కాలేజే వచ్చింది, ఇప్పుడు నేను సెకండ్ రౌండ్లో నేను ఈ 8th తీసుకొని ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవచ్చా సార్ అంటే ఇచ్చుకోవచ్చు. సెకండ్ రౌండ్లో మీకు నచ్చింది పెట్టుకోవచ్చు. 1 2 3 4 ఇలా ఇచ్చాను చూడండి, 4 5 7 8 9, మీకు ఏది బెటర్ అనిపిస్తే అది సెకండ్ రౌండ్లో పెట్టుకోండి మీకు సీట్ వస్తే. అంతేగాని మొత్తం పెట్టొద్దు సెకండ్ రౌండ్లో, మీకు కావాల్సినవి మాత్రమే పెట్టాలి సెకండ్ రౌండ్లో. ఫస్ట్ రౌండ్లో అన్నీ పెట్టారు సీట్ రావాలని, మీకు సీట్ వచ్చింది. ఇప్పుడు ఏం చేస్తారు, బెస్ట్ కాలేజ్లో సీటు కోసమని మీరు పెట్టుకోవాలన్నమాట. మీరు 8th best అనుకుంటున్నారు, సో దీనిపైన పెట్టండి. ఓకే, అప్పుడు మీకు అలాట్ అయిన కాలేజ్ ఏం పెట్టాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది జాగ్రత్త ఒకసారి చూసుకోండి. రౌండ్ 2 తెలంగాణ వెబ్ ఆప్షన్స్ వచ్చిన వెంటనే నేను ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను.
ఫైనల్గా రౌండ్ 1లో సీట్ వచ్చింది. రౌండ్ 2లో మీకు బెటర్ కాలేజ్ మాత్రమే ఇవ్వండి. అంటే మీకు రౌండ్ 1 కాలేజ్తో పోలిస్తే సెకండ్ రౌండ్లో వచ్చే కాలేజు చాలా సంతోషం ఉండాలి. అరే ఇది మంచి కాలేజు, రౌండ్ 1లో ఉన్న కాలేజీ పోయినా సరే నాకు వచ్చిన కాలేజ్ చాలా మంచిది అనేలా ఉండాలి. అంతేగాని రౌండ్ 2లో ఏదో నార్మల్ పెట్టి రౌండ్ 1 కాలేజే నాకు కావాలి అని అంటే ఇవ్వరు. అలా మీరు పెట్టినరు అంటే రౌండ్ 1 కాలేజ్ క్యాన్సిల్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే కొత్త కాలేజ్ ఇచ్చిన వెంటనే రౌండ్ 1లో వచ్చిన కాలేజ్ పోతుంది ఆటోమేటిక్గా. సో చాలా జాగ్రత్తగా పెట్టండి. నేను మళ్ళీ ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను దీని మీద. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరెంట్స్ స్టూడెంట్స్ డౌట్స్ని బట్టి ఏదన్నా ఇంపార్టెంట్ డౌట్ అందరు మిస్టేక్ చేసే ప్రమాదం ఉంది అంటే ఇమ్మీడియట్గా వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.